Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మీకు నేను రెండు బ్లౌజ్ పీసులు ఒకేసారి ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తానండి. ఇవి ఒకే కస్టమర్స్ అండి. ఒకే కస్టమరు రెండు లేదా మూడు బ్లౌజులు ఒకేసారి ఇచ్చిర్రు అనుకోండి, ఒక్కొక్క బ్లౌజ్ కట్ చేయడం అంటే టైం వేస్ట్ అవుతుంది కదా. అలా టైం వేస్ట్ కాకుండా రెండు బ్లౌజులు కానీ మూడు బ్లౌజులు కానీ ఒకేసారి ఏ విధంగా కట్ చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. అంతకంటే ముందు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇవి మీటర్ పీసులు అండి, ట్రాన్లలో ఇంపించుకొచ్చిన పీసులు ఇవి. ఫస్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేస్తానండి. ఈ విధంగా హ్యాండ్స్కి నాలుగు మడతలు అనేది కరెక్ట్ వచ్చే విధంగా మడత పెట్టుకోవాలండి. ఇప్పుడు దీనిపైన ఇంకో బ్లౌజ్ పీస్ కూడా పర్వాలండి. ఈ విధంగా కరెక్ట్ ఫోల్డ్ చేసుకొని దీనిపైన సమానంగా వచ్చేటట్టు ఈ విధంగా వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత సైజ్ బ్లౌజ్ ఉంది కదా, సైజ్ బ్లౌజ్ తోటి ఫస్ట్ హ్యాండ్స్ అనేటివి కొలుసుకోవాలి. కిందికి ఒక వన్ ఇంచ్ మందము వదిలిపెట్టాలండి హెమ్మింగ్ కోసము. ఇక కుట్టు ఇక్కడ వరకు ఉంది కదా, ఒక హాఫ్ ఇంచు మీదకి ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా స్ట్రైట్గా గీత గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మనకు చంక భాగం వచ్చేసి ఒక రెండు ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకొని చేతి యొక్క మధ్య భాగం నుంచి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకుంటే అయిపోతుందండి. అంతే సింపుల్గా మనకు హ్యాండ్స్ అనేటివి వచ్చేస్తాయి. ఈ విధంగా హ్యాండ్స్ అనేటివి అయిపోయినాయండి. హ్యాండ్స్కి అనేది చంకబట్ట పడుతుందండి. వేరే ఏ క్లాత్ తీసుకోక నేను ఇదే క్లాత్ని ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేస్తున్నాను చంకబట్ట కోసం. చూసారు కదా, ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసినట్టయితే మనకు క్లాత్ వేస్ట్ కాదు, బట్ట కూడా సరిపోతుందండి. చేతులు కట్ చేసిన తర్వాత ఈ క్లాత్ను ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా ఓపెన్ చేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. డబల్ ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు ఈ క్లాత్ను కూడా అంతే అండి, దీనిపైన సమానంగా పరుచుకొని సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా సమానం వచ్చేటట్టు చూసుకొని అంత కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకోవాలండి. కొంచెం ఒక క్లాత్ ఒక కొంచెం పెద్దగా ఉంది, ఒకటి చిన్నగా ఉంది. మీరు చూసినట్లయితే వీడియోలో చూసారు కదా, బ్లూ కలర్ది అనేది చిన్నగా ఉంది, రెడ్ కలర్ది అనేది పెద్దగా ఉంది. ఈ విధంగా సమానంగా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. వన్ సైడ్ చేసుకున్న తర్వాత ఒక వన్ ఇంచు మందం వీప్ పట్టిక అనేది కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వెనకాల భాగం కొలుసుకోవాలి. సైజ్ బ్లౌజ్ యొక్క ఎత్తు షోల్డర్ మధ్యలో ఇలా పట్టుకొని ఈ విధంగా ఫస్ట్ మనము ఎత్తు చూసుకోవాలండి. ఎక్కడి వరకు ఉందో అక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పక్కలలో అనేది ఎక్కడి వరకు వస్తుందో చూసుకోవాలి. ఇక్కడ వరకు వచ్చిందండి. ఒక ఇంచు మందం ఎక్కువ పెట్టుకుంటున్నాను నేను. చూసారు కదా, ఇంత అయితే సరిపోతుంది. ఈ ఎత్తు కొలుసుకున్నా కదా, ఇది స్ట్రైట్గా ఒక గీత గీసుకోవాలి. గీసుకొని గల్ల వచ్చేసి రెండు ఇంచులు తీసుకోవాలి, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత వెనకాల బ్లౌజ్ యొక్క కప్పు ఉంటుంది కదా, ఇది చూసుకోవాలి. కింద ఒక పావించు వదిలిపెట్టాలి, మీద ఒక పావించు. ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇది స్ట్రైట్గా ఒక గీత అనేది గీసుకోవాలండి. డబ్బా షేప్లో గీయాలి. ఇప్పుడు చంక భాగం ఇగో ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇక్కడ ఒకటి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్ కూడా డబ్బా షేప్లో గీసుకోవాలండి. ఇలా గీసుకున్న తర్వాత ఈ మూల నుంచి ఒక వన్ ఇంచు దూరంతో రౌండ్ అనేది గీసుకోవాలండి. మనము కంపల్సరీ వన్ ఇంచ్ ఉండాలండి. గల్లకాడ వచ్చేసరికి ఒక్కటే పావించండి, ఎందుకంటే ఈ మధ్య నెక్ డీప్ ఎక్కువ ఇష్టపడుతున్నారు కదా కస్టమర్లు. ఒక పావించు గీసుకొని ఇలా రౌండ్ షేప్లో గీసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇది మనకు బ్యాక్ పార్ట్ అండి. గల్ల నుంచి కట్ చేసుకుంటూ రావాలి. ఎక్కడ క్లాత్ను జరపద్దండి, ఎందుకంటే ఇవి రెండు క్లాతులు కదా. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకుంటూ రావాలి. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ అనేది కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ డబల్ వేయాల్సిన అవసరం ఏముండదండి. వెనకాల భాగం ఒకటి తీసుకొని మనము ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా క్రాస్లో వేసుకోవాలండి.
ఈ విధంగా వేసుకొని బ్లౌజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా గీసుకోవాలండి. వెనక భాగం ఏ విధంగా ఉందో ఆ విధంగా గీసుకోవాలి. కంపల్సరీ క్రాస్ కటింగ్ బ్లౌజ్కి ఇలా క్రాసే వేసుకోవాలండి, స్ట్రైట్గా మాత్రం వెయ్యొద్దు, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఇలా క్రాస్ వేసుకొని ఇప్పుడు సై ఈ విధంగా గీసుకున్నాం కదా, సైజ్ బ్లౌజ్ తోటి ఒక నాలుగు కొలతలు కొలిస్తే సరిపోతుందండి, మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ మనం గల్ల కొలుసుకోవాలి. ఇంకా ఇక్కడ నుండి గల్ల ఈ విధంగా ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇక్కడ ఒక మార్క్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు మనకు హుక్స్ల పట్టి, ఇక స్టార్టింగ్ నుంచి మనము క్రాస్ పట్టీలు ఎక్కడి వరకు జాయింట్ చేసుకున్నామో అక్కడ వరకు తీసుకోవాలండి. ఇగో కరెక్ట్గా వచ్చింది, ఇది ఇలానే ఉంచుతున్నానండి. ఈ విధంగా సెట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ భాగం ఎత్తు చూసుకోవాలండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎక్కడ అయితే వచ్చిందో అక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టాలి. ఇక్కడ పెట్టుకున్నాను నేను. ఇప్పుడు పక్కలల్లా సరిపోతుందా లేదా ఫ్రంట్ కూడా చూసుకోవాలండి. ఇక్కడ ఉంది కదా, మనం మధ్యలో డాట్ పెడతాం, ఒక త్రీ ఇంచెస్ ఎక్కువ. ఈ విధంగా మనము ఫ్రంట్ అనేది మెజర్మెంట్ చేసుకోవాలండి. కొత్త వారికైనా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా గీసుకోవాలి. ఇంతే అండి, సింపుల్గా మనకు ఫ్రంట్ అనేది మెజర్మెంట్ చేసుడు అయిపోయింది. ఇప్పుడు మనం గీస్ కట్ చేసుకోవాలి. ఎలా అయితే మెజర్మెంట్ చేసామో అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలండి. షోల్డర్ వచ్చేసి చాలా ఇది వెడల్పు ఉంది కదండి, అంత అవసరం ఏమి ఉండదండి మనకు. ఈ విధంగా ఒక త్రీ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. ముందుకు ఇగో వెనకది ఇక్కడికి ఉంది కదా, ఒక ఇంచు మందం కిందికి దించాను లోత్ అనేసి. ఇంతే అండి ఫ్రంట్ భాగం. మనము ఫ్రంట్ డాట్స్ వచ్చేసి ఇది ఇలా ఉంది కదండి, కొత్త వారి కోసం చెప్తున్నాను. ముందే తెలియని వాళ్ళు, కొత్తగా కుట్టే వాళ్ళు ఉంటారు కదండి, ఇది సెంటర్కి చూసుకోవాలి.
ఇక్కడ సెంటర్ మార్కింగ్ చేశాను కదా, ఇక్కడ సెంటర్కి చూసుకొని దాని కింది భాగం అని ఒక స్ట్రైట్గా గీత గీసుకోవాలి. గీసుకొని మనం ఎంతైతే వెడల్పు కావాలనుకుంటున్నామో అంత వెడల్పు ఇలా మధ్యలోది గీసుకోవాలండి. ఫస్టే గీసుకొని దాని మీదకి కుట్టుకున్నాం అనుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. దీనికి మధ్యలో ఒకటి దీన్ని బేస్ చేసుకొని పెట్టాలండి. దీనికి ఇటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి, ఇలా నాలుగు పెట్టుకోవాలండి. పెట్టుకుంటే ఇక ఈ విధంగా షేప్ రావాలండి. ఈ విధంగా వచ్చినట్టయితే మనకు ఫ్రంట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది, లేదంటే సెట్ కాదండి. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ విధంగా వచ్చేటట్టు చూసుకోండి. ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు క్రాస్ పట్టీలండి, ఇవి కొంచెం చిన్నగా పెద్దగా ఉన్నాయని చెప్పిన కదా, ఇవి రెండు ఒకే దగ్గర పెడుతున్నాను. ఇప్పుడు రెండు ఒకే దగ్గర పెట్టి సైజ్ బ్లౌజ్ తోటి కొలుచుకోవాలండి. కింది నుంచి కొంచెం ఎక్కువ పైనకి కిందికి, పొడవు ఎంత కావాలనేది చూసుకోవాలి. ఇక్కడ వరకు మనకు పొడవు కావాలి. మనము ఈ విధంగా గీసుకోవాలండి. ఈ విధంగా గీసుకోవాలి. ఏ విధంగా అయితే గీసుకున్నానో అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇక్కడ కొంచెము మనకు అతుకులు అనేటివి పడతాయండి. ఈ క్లాత్ ఉంది కదా, ఇగో ఇక్కడ కొంచెం తీసేసుకొని ఇది ఇక్కడ జాయింటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా ఎంత సింపుల్గా మనకు రెండు బ్లౌజులు ఒకేసారి కుట్టగలిగామో, కట్ చేయగలిగినామో. ఇలా రెండనే కాదండి, మూడు నాలుగైనా కట్ చేసుకోవచ్చు. కానీ మన కత్తెరకు మూడు నాలుగు బ్లౌజులు అంటే రావు కదా, మూడు అయితే కట్ చేసుకోండి, ఎక్కువ కట్ చేయకండి. ఎందుకంటే కత్తెరకు జారిపోయి ఫ్రంట్ మీద వర్షిన బ్లౌజ్ పీస్ ఏమో కరెక్ట్ ఉంటుంది మెజర్మెంట్ ప్రకారము, వెనక కింద ఉన్నాయి మట్టుకు కరెక్ట్ ఉండయండి, ఇబ్బంది అవుతుంది. మనం కత్తెర కాకుండా మిషన్ మీద కట్ చేసేటట్టు ఉంటే మటుకు, కటింగ్ మిషన్ మీద కట్ చేసేటట్టు ఉంటే అప్పుడు మనం ఎన్ని అయినా పెట్టుకోవచ్చు. కానీ కత్తెరతో మటుకు రెండు మూడు కట్ చేసుకోండి, మళ్ళీ డబల్ డబల్ పని అవుతుంది. లేదంటే చూసారు కదా, నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వీడియో తీసి పెడతానండి. బాయ్ అండి అందరికీ.